Hi friends, welcome back to Nizam Vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి హెల్దీ రెసిపీ. ఆడవాళ్ళలో వచ్చే పీరియడ్స్ సమస్యల్ని తగ్గించటానికైనా, రక్తం పట్టడానికైనా మరియు ఎముకలు దృఢంగా మారాలన్నా ఈ రాగి తోపని యూజ్ చేస్తుంటాం. మరి ఈ రెసిపీకి మనకు కావాల్సింది ముందుగా అయితే కప్పు నిండా నేను బెల్లం తీసుకున్నాను. కప్పు నిండా బెల్లానికి 2 కప్పుల నీళ్ళు తీసుకొని దీన్ని కొంచెం ఈ బెల్లం ఇందులో కరిగేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ పాకం పట్టేంత వరకు మనం ఉడికించాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్ మీద పెట్టేస్తే ఈజీగా ఉడికిపోతుంది. చూడండి, బెల్లం అయితే కరిగిపోయింది కదా. స్టవ్ని ఇప్పుడు ఆఫ్ చేసేసి దీన్ని కిందకి దించి కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో మనం ఏం చేయాలంటే నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ రాగి తోపతో చాలా యూజెస్ ఉన్నాయండి. ఒంటికి చలవ చేస్తుంది. మీకు ఇది కాకుండా ఇంకొక స్వీట్ రెసిపీ కూడా ఉంది, గోందు కతిరాతో చేసినటువంటి. అదైతే ఒంట్లో ఉన్నటువంటి వేడి మొత్తాన్ని ఒకేసారి తగ్గించేస్తుంది. చాలా యూజెస్ ఉన్నాయన్నమాట. దాని రెసిపీ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు తప్పకుండా వాచ్ చేయండి. ఇప్పుడు ఫ్రై చేసినటువంటి డ్రై ఫ్రూట్స్ని కాస్త మనం పక్కన పెట్టేసి ఇప్పుడు అదే ప్యాన్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత 1 కప్పు రాగి పిండి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం కొలిచి బెల్లం తీసుకున్నాం కదా, అదే కప్పుతో రాగి పిండి తీసుకోవాలి. 1 కప్ అయితే కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. కొంచెం ఇందులో పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం వేగాక ఇందులో వచ్చేసి 1 కప్ వచ్చేసి చిన్న కప్పుతో గసగసాలు తీసుకోవాలి. ఈ గసగసాలు ఎందుకంటే ఇందులో కాల్షియం, మెగ్నీషియం వచ్చేసి పుష్కలంగా ఉంటుందండి. అందుకే నేను చిన్న కప్పుతో అయితే గసగసాలు యాడ్ చేశాను. దీంతో పాటు పచ్చి కొబ్బరి తురుము కూడా తీసుకోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెం ఇది వేగాక ఇందులో వచ్చేసి యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనే మనం వేయించి పెట్టినటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్ మీద మంటని అడ్జస్ట్ చేసేసి మనం బెల్లం వాటర్ తీసుకున్నాం కదా, ఈ బెల్లం నీళ్ళని ఇందులోకి లో ఫ్లేమ్ మీద పెట్టేసి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన వెంటనే మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. అలా కలపలేదనుకోండి ఇది ఉండలుగా చుట్టేస్తుంది. అందుకే కంటిన్యూస్గా మనం కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కలిపేటప్పుడు కొంచెం ఇది దగ్గరికి రావాలన్నమాట. దగ్గరకు వచ్చేసి కంప్లీట్గా చూడండి, మనం కలిపే కొద్దీ ఎంత దగ్గరకు వస్తుందో. ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులో నెయ్యిని యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టే దీన్ని కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్ మీద పెట్టేసామనుకోండి మరీ ఎక్కువగా గట్టిగా వచ్చేస్తుంది. ఇది మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉండాలన్నమాట. అంత సాఫ్ట్గా మనం దీన్ని ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో వచ్చిన తర్వాత మనం స్టవ్ని ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవటమే. చూసారు కదండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఈ స్వీట్ రెసిపీ. అండ్ హెల్త్కి కూడా చాలా చాలా మంచిదన్నమాట. మీరు ఈసారి రాగితో మాత్రం ఇలా తప్పకుండా ట్రై చేయండి. మెచ్యూర్ అయిన పిల్లలకైతే మరీ మరీ మంచిదన్నమాట. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.